భగవాన్ రమణ మహర్షి భారతదేశంలో ఇరవయో శతాబ్దంలో నివసించిన గొప్ప జ్ఞాని. ఆయన ఆది గురువు అయిన దక్షిణామూర్తి అవతారంగా సుప్రసిద్ధులు. ఆయన వీడియోలు దాదాపు గంటసేపు మనకు దొరుకుతున్నాయి. అయితే అందులో ఎక్కువగా ఆయన ఇతర భక్తులతో కలిసి నడవడమే కనిపిస్తుంది. అందులోంచి ముఖ్య ఘట్టాలను మాత్రం ఉంచి ఈ వీడియోను తయారు చేయడం జరిగింది. ఇందులో ఆయన జీవిత విశేషాలను కూడా వినవచ్చు. ఈ వీడియోలో భగవాన్ అరుణాచల పర్వతం కిందికి దిగటం మనకు కనిపిస్తుంది. ఆయన ప్రతిరోజు రెండుసార్లు ఆ పర్వతం పైకి నడకకై వెళ్ళేవాడు. ఇప్పుడు భగవాన్ వెనక అరుణాచల పర్వత శిఖరం మనకు దర్శనమిస్తుంది. ఈ రెండు స్తంభాలు మరియు ఈ రాతి మెట్లు ఇప్పుడు కూడా మనకి రమణాశ్రమంలో కనిపిస్తాయి. ఆయన ఇతరుల నుంచి సేవను అతి తక్కువగా స్వీకరించేవాళ్ళు. ఏమాత్రం అతి చేసినా వెంటనే ఖండించి నిరసించేవారు. ఇక్కడ ఆయన అరుణాచల పర్వతం నుంచి కిందకి దిగటం మనకు కనిపిస్తుంది. ఆ రాళ్ళు, రప్పలు, ముళ్ళు, పొదల్లో ఆయన ఏనాడూ చెప్పుల్ని ధరించలేదు. అలా ఒట్టి కాళ్లతోనే నడిచేవారు. ఎవరైనా ఆయనకి చెక్క చెప్పుల్ని ఇవ్వాలని ప్రయత్నించినా ఆయన స్వీకరించేవాళ్ళు కాదు. ఆయనకున్నదల్లా కర్ర, కమండలం, కౌపీనం మరియు తుండుగుడ్డ మాత్రమే. వాటితోనే ఆయన అమితానందంగా జీవించేవారు. ఇందులో మనకు భగవాన్ ఒక చిన్న పాపాయితో ఆడుకోవటం మనకు కనిపిస్తుంది. ఆయనకు పిల్లలంటే మహా ముచ్చట. ఎవరైనా పిల్లలు వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన అచ్చం ఆ పిల్లల్లాగే మాట్లాడేవాళ్ళు, అలాగే ప్రవర్తించేవారు కూడా. శాస్త్రాలు చెబుతున్నాయి కదా, ఒక జ్ఞాని పసి బాలకుడిలా వ్యవహరిస్తాడని. అయితే మన దురదృష్టం ఏమిటంటే ఈ వీడియోలో ఆయన ఆ పాపాయిని ఎత్తుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆ తర్వాత వీడియో మాత్రం మనకి కనిపించదు. ఇందులో భగవాన్ చాలా ఆరోగ్యంగా మనకు కనిపిస్తున్నారు, నిటారుగా నడుస్తారు. ఆ భోజనశాల పక్కన ఆయన నడవడం మనకు కనిపిస్తుంది. ఇంత ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆయన తెల్లవారే లేచి కూరగాయలు తరిగేవారు, రాసుల కొద్దీ కూరగాయల్ని తరిగేవారు. వంట పనిలో సహాయం కూడా చేసేవాళ్ళు. ఆయన ఎప్పుడూ ఇంతే నెమ్మదిగా, నిదానంగా, ప్రశాంతంగా నడిచేవారు. వర్షం పడుతున్నా సరే పక్కవారిని పరిగెత్తి నీడలోకో చెట్టు కిందకు వెళ్ళమని చెప్పేవాళ్ళు. కానీ ఆయన మాత్రం ఎప్పుడూ ఇంతే ప్రశాంతంగా నెమ్మదిగా నడిచేవాళ్ళు. ఎందుకంటే ఆయన ఆనంద స్వరూపులు కదా. ఇక్కడ భగవాన్ కొండ మీదకి వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది, అరుణాచల పర్వతం పైకి. ఆయన ప్రతిరోజు ఆ కొండ మీదకి నడక కోసం వెళ్ళేవాడు. ఆయన ఆరోగ్యంగా ఉన్నప్పుడు, యువకుడుగా ఉన్నప్పుడు ఆ కొండపైన ఎంతో కలియతిరిగేవాళ్ళు ఆనందంగా. ఆయన చెప్పేవారు, ఆ కొండపైన నా పాదం పడని ప్రదేశమే లేదని చెబుతూ ఉండేవాళ్ళు. ఆయన వాడే చేతికర్రను కూడా ఆ కొండపైన దొరికే చెట్ల దగ్గర నుంచే తయారు చేసేవాళ్ళు. ఆయనే స్వయంగా తయారు చేసుకునేవాళ్ళు. ఎంతోమంది ఆయనకి విలువైన చేతికర్రలు, వెండి పొన్ను గలవి ఇవ్వాలని ప్రయత్నం చేసినా ఆయన ఎప్పుడూ వాటిని స్వీకరించేవాళ్ళు కాదు. ఇక్కడ కూడా ఆయన వెనక అరుణాచల పర్వత శిఖరం మనకు దర్శనమిస్తుంది. ఇలా ఆయన కొండపైకి నడక కోసం వచ్చినప్పుడు కొంతమంది భక్తులు ఆయన వ్యక్తిగతంగా కలుసుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. అప్పుడు ఆయన దగ్గర నుంచి కొన్ని సూచనలు, సలహాలు, ఉపదేశాలు ఏమైనా స్వీకరించడానికి వాళ్ళు ప్రయత్నం చేసేవాళ్ళు. ఇది భారత ప్రభుత్వం వారు గోల్డెన్ జూబ్లీ సందర్భంగా తీసిన వీడియో. అంటే భగవాన్ పదహారవ ఏట తిరువణ్ణామలై వచ్చినప్పటి నుంచి అప్పటికి యాభై సంవత్సరాలు పూర్తయ్యాయన్నమాట. ఈ వీడియోలో భగవాన్ సమాధి స్థితిలో మనకు కనిపిస్తారు. అంటే ఇది ఫోటోలాగా మనకు కనిపిస్తుంది, కానీ అది వీడియోనే. ఆయన మాత్రం కదలక మెదలక శిలాప్రతిమలాగా ఉన్నారు. దాన్ని అచలాకృతి ధరించటం అని వర్ణిస్తారు. అంటే ఆయన సమాధి స్థితిలో ఉన్నారన్నమాట. ఆత్మలో లీనమై ఆనంద స్వరూపుడిగా ఉన్నారు.
అది ఎలా ఉంటుందంటే భగవాన్ బయటికి చూస్తున్నట్లుగానే ఉంటుంది, కానీ జాగ్రత్తగా గమనిస్తే ఆయన దృష్టి అంతర్ముఖమై ఉంటుంది. ఇదే విధమైన వీడియో ఇది. ఇందులో పరమహంస యోగానంద గారితో కలిసి తీసిన వీడియో. ఇందులో కూడా భగవాన్ శిలాప్రతిమలాగా కదలకుండా ఉంటారు. పక్కవారు కదులుతుంటేనే మనకు తెలుస్తుంది ఆయన కదలటం లేదు, ఇది ఫోటో కాదు అని. అంటే ఇందులో కూడా ఆయన సమాధి స్థితిలో లీనమై ఉన్నారు. వీరే పరమహంస యోగానంద, ఒక యోగి ఆత్మకథ రచయిత. ఈయన స్వామి నిరంజనానంద, భగవాన్ తమ్ముడు, ఆశ్రమ కార్యనిర్వహణాధికారి. ఈ గోవు గో లక్ష్మిలాగుంది. అంటే ఆ ఆవు భగవాన్ పట్ల ప్రత్యేకమైన భక్తి ప్రపత్తులను ప్రదర్శించేది. భగవాన్ కూడా ఆ ఆవును ఎంతో ఆప్యాయంగా, ఆదరంగా, అభిమానంగా చూసుకునేవారు. ప్రత్యేకమైన అభిమానాన్ని చూపించేవారు. ఆ ఆవు భక్తి శ్రద్ధలు అలాంటివి. ఇక్కడ భగవాన్ వేదపారాయణ చేసేటువంటి ఆ పాఠశాల విద్యార్థులతో మనకు కనిపిస్తారు. ఇప్పటికీ ఆశ్రమంలో వేద పాఠశాల ఉంది. వేద పారాయణం ప్రతిరోజు జరుగుతుంది. భగవాన్ మామూలుగా మనకి దిండుకు ఆనుకొని కూర్చున్నట్లుగా కనిపిస్తారు ఫోటోలో. కానీ వేద పారాయణం జరిగేటప్పుడు మాత్రం నిటారుగా పద్మాసనస్థులై కూర్చునేవాళ్ళు. అప్పుడు కూడా ఆయన సమాధి స్థితిలోకి వెళ్ళేవాళ్ళు. ఇక్కడ భగవాన్ గోశాలలో ఉన్నారు గోవులతో. ఆయనకి ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, పసిపాపలంటే ఎంతో ప్రీతిని, అలాగే పశుపక్షాదులన్నా కూడా ఆయనకి ఎంతో ఇష్టము. ఎందుకంటే ఆయన కారణం చెప్పేవాళ్ళు, అవైతే ఏ కోరికలు కోరవు, కేవలం ఆకలైనప్పుడు అరుస్తాయి అంతే. వాటికి ఆహారం ఇచ్చామనుకోండి అవి సంతృప్తిని పొందుతాయి. కానీ మనుషులైతే అలా కాదు, వాళ్ళకి కోరిక తీరిన తర్వాత మరో కోరిక, అలా కోరికల పైన కోరికలు వస్తూనే ఉంటాయి. వాళ్ళకి సంతృప్తి లభించదు, ఆత్మానందం అసలే లభించదు అని చెబుతూ ఉండేవాళ్ళు ఆయన.
ఇక్కడ భగవాన్ ఆహారాన్ని ఎలా తీసుకుంటారు అని ఈ వీడియోలో మనకు కనిపిస్తుంది. ఇది బహుశా ఆశ్రమంలో ఉన్నటువంటి ధ్యాన మందిరం పక్కన అయి ఉండొచ్చు. ఆ ఖాళీ స్థలంలో భగవాన్ కూర్చుంటున్నారు. అక్కడే భక్తులంతా కూర్చుంటారు. ఎవరైనా సరే ఆశ్రమానికి వచ్చినప్పుడు కిందే కూర్చోవాలి. అందువల్ల చాలామంది విదేశీయులు ఆశ్రమానికి వచ్చేవాళ్ళు కాదు అని భగవాన్ చెప్పేవాళ్ళు. ఆ వచ్చిన ప్రసాదాలని అందరికీ ఆ సేవకులు పంచేవాళ్ళు. అందరికీ ఎంత ఇస్తారో అంత మాత్రమే భగవాన్ స్వీకరించేవాళ్ళు, అంతకంటే ఎక్కువగా తీసుకునేవాళ్ళు కాదు. ఇంకా భగవాన్ ఒక చిన్న పిల్లవాళ్ళలాగా వాటిని తినడం, అతి శ్రద్ధగా వాటిని తినడం మనం గమనిస్తాం. ఆయన ఏ పని చేసినా అంతే శ్రద్ధగా చేసేవాళ్ళు, పరిపూర్ణమైనటువంటి ఏకాగ్రతతో చేసేవాళ్ళు. తర్వాత ఆయన తినటంలో ఒక ప్రత్యేకత ఉండేది. ఏమిటంటే ఆయన విస్తరలో ఉన్నటువంటి ఏ పదార్థాన్ని తినగలిగే ఏ పదార్థాన్ని కూడా ఆయన పారేసేవాళ్ళు కాదు. ఆఖరికి మిరపకాయలు, కరివేపాకులను కూడా తినకూడని పదార్థం ఏమైనా ఉంటే వాటిని పారేసేవాళ్ళు. బహుశా తొడిమల్ని పారేసేవాళ్ళేమో. ఇక్కడ కూడా ఆయన ఎంతో శ్రద్ధగా తిన్న తర్వాత ఆ పదార్థాన్ని పూర్తిగా చేతిలోకి తీసుకొని పూర్తి చేయడం మనకు కనిపిస్తుంది. ఇక్కడ భగవాన్ తెల్ల నెమలితో కనిపిస్తారు. ఆ తెల్ల నెమలి ఎంతో ప్రత్యేకమైంది. ఎందుకంటే అది పూర్వజన్మలో భగవాన్ సేవకుడే అని అందరి విశ్వాసం. భగవాన్ భగవాన్ కూడా ఆ విషయాన్ని ధృవీకరించారు కొన్ని సందర్భాల్లో. ఆ నెమలి పట్ల ఆయన ప్రత్యేకమైన శ్రద్ధను కనపరిచేవాడు. ఇక్కడ కూడా ఆ తెల్ల నెమలికి ఆహారం ఇవ్వటం మనకు కనిపిస్తుంది. ఆయన ఏ ఏ జంతువులకి ఏ ఆహార పదార్థాలు ఇష్టమో వాటిని మాత్రమే ఆయన వాటిని ఇచ్చేటట్లు చేసేవాళ్ళు. ఉడతలకు జీడిపప్పు, నెమళ్ళకి వేరుశనగ పప్పు, గోలక్ష్మికి అయితే కొండరటి పండ్లు ఇలా.
ఇక్కడ భగవాన్ అతి నిర్లిప్తంగా, ఉదాసీనంగా, వైరాగ్య భావంతో నడవటం మనకు కనిపిస్తుంది. ఆయన చింతాగ్రస్తులై లేరు, ఆయన ఎప్పుడూ ఆనందంలోనే ఉంటారు. ఇక్కడ భగవాన్ని వాళ్ళు ఏదో సందేహం అడుగుతున్నారు. ఎందుకంటే ఆయనకి ఆయుర్వేదం మూలికల పట్ల మరియు వంట పట్ల పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉండేది. ఆయన వంటలు చేయ వంట చేయటంలో నిష్ణాతుడు. నిజానికి అక్కడున్న వంట వాళ్ళకి చాలా మటుకు ఆయనే శిక్షణ ఇచ్చారు కూడా. ఇక్కడ భగవాన్ పరిపూర్ణంగా వృద్ధులైపోయినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకి మోకాళ్ళ నొప్పులు ఉండేవి, దాంతోపాటుగా కీళ్లవాతం ఇప్పుడు ఈ వీడియోలో ఆయన శరీరం అంతా వ్యాపించినట్టుగా మనకు తెలుస్తుంది. కీళ్లవాతం అంటే ప్రతి జాయింట్లోనూ గుజ్జు అరిగిపోవడం అన్నమాట. తీవ్రమైన నొప్పి ఉంటుంది, కానీ ఏ రోజు ఆయన ఎవరికి ఫిర్యాదు చేయలేదు, ఆ నొప్పిని కనపరచలేదు కూడా. ఇక్కడ భగవాన్ మనకి వార్తాపత్రిక చదువుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఏదో ప్రపంచంలో ఉన్న వార్తలన్నీ ఆయనకి ఎంతో ముఖ్యం అన్నట్లుగా ఆయన వార్తాపత్రికను చదువు ప్రతిరోజు చదివేవాళ్ళు. అయితే ఆ చదవటాన్ని మనం గమనిస్తే మనకు ఆ విషయం అర్థమవుతుంది. ఆయన అతి ఆసక్తిగా వాటిని చదవటం లేదు, త్వర త్వరగా తిప్పేస్తున్నారు. అయితే అందులో ఉన్న విశేషాలని మాత్రమే చదివేవాళ్ళు, చదివి పక్కనున్న భక్తులతో వాటిని ప్రస్తావించేవాళ్ళు కూడా. తర్వాత ఆయన ధ్యానం స్థితిలోకి వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. నిజానికి ఆయన మనందరిలాగా ధ్యానం చేయవలసిన పని లేదు. ఆయన పరిపూర్ణమైనటువంటి జ్ఞాని, మనసుని పరిపూర్ణంగా నిర్జించి వేశారు. అంటే మనస్సు అనేది ఆయన దగ్గర లేదు అసలు. ఆయన ఆయన నిరంతర ఆత్మస్థితిలో సుప్రతిష్ఠులైపోయారు. కాబట్టి ఆయనకి ధ్యానం చేయవలసిన అవసరం లేదు. అయితే ఇప్పుడు కూడా ఆయన సమాధి స్థితిలోనే ఉన్నారు. దానికి ఒక గుర్తు ఏమిటంటే ఈ వీడియో మొత్తంలో ఆయన రెప్ప వేయటం అనేది మనకు కనపడదు. దాన్ని ఏమంటామంటే అనిమేష నయనాలు అంటారు. అంటే రెప్ప వేయటం అనేది సాధారణ మానవుల లక్షణం. కానీ జ్ఞానులు, సమాధి స్థితి పొందిన వాళ్ళు, పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందిన వాళ్ళు, వాళ్ళు రెప్ప వేయరు. దేవతలు. ఇక్కడ కూడా మనకు తెలుస్తుంది, భగవాన్ మొత్తం వీడియోలో రెప్ప వేయరు. అంటే ఆయన ఆత్మస్థితిలో లీనమై సమాధి స్థితిలోనే ఉన్నారు. అయితే ఆయన మెడ కొంచెం వణుకుతూ ఉన్నది, ఎందుకంటే అప్పటికే ఆయనకు వృద్ధాప్యం వచ్చేసింది. ఈ సందర్భంగా ఆయన ఉపదేశాలను మనం స్మరించుకుందాం. ఆయన ఎప్పుడూ నీవెవరో తెలుసుకో అని చెబుతూ ఉండేవాళ్ళు. దాన్నే ఆత్మవిచారము అంటారు.
ఆత్మవిచారం అంటే నేను ఆత్మను అనుకోవటం కాదు, లేక నేను శరీరాన్ని కాదు మనసును కాదు అనుకోవటం కాదు అని ఆయన చెప్పేవాళ్ళు. ఎందుకంటే నేను మనిషిని నేను మనిషిని అనుకుంటూ తిరుగుతున్నావా? లేదు కదా, ఎందుకంటే నువ్వు మనిషివే కాబట్టి. అలాగే నువ్వు శరీరానివి కాదు మనసువి కాదు, నువ్వెప్పుడూ ఆత్మవే. ఇక నేను ఆత్మను ఆత్మను అనుకుంటూ తిరగటం ఎందుకు? నువ్వు ఆత్మగా ఉండిపోవాలంతే, అదే ఆత్మవిచారము అని చెప్పేవాళ్ళు. అయితే అప్రయత్నపూర్వకంగా సిద్ధించే ఆ ఆనందం, ఆ ఆత్మ లభించే వరకు ప్రయత్నం అవసరము అని చెప్పేవాళ్ళు. మనసులో ఉన్న వాసనలు నశించే వరకు పురుష ప్రయత్నం అవసరమే, సాధన అవసరమే. మనఃకల్పితాలైనటువంటి దోషాలను తొలగించడానికి ధ్యానం చేయాల్సిందే అని చెబుతూ ఉండేవాళ్ళు ఆయన. అయితే ఆయన ఆత్మవిచారం ఒక్కటే బోధించారు, మిగిలినవేవీ చెప్పలేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటిది ఏమీ లేదు. ఆయన భక్తి, జ్ఞాన, కర్మ, యోగ మార్గాలన్నింటినీ బోధించేవాళ్ళు. కొంతమందికి జపం చేయమని చెప్పేవాళ్ళు, జపం యొక్క ప్రాముఖ్యతని, గొప్పతనాన్ని వర్ణించేవారు. ఇక కర్మయోగాన్ని గురించి అయితే చెప్పక్కర్లేదు, అందరికీ పని చేయమని బోధించేవాళ్ళు. వంటశాలలో ఉన్న ఒక వంట ఆవిడ ఒకసారి ఆయన్ని అడిగింది, భగవాన్ నాకు పని ఎక్కువైపోయింది, ధ్యానానికి సమయం లేదు అని. అప్పుడు ఆయన చెప్పేవారు, వంట చేసేది నీ కాలు చెయ్యి, కానీ నువ్వు కాలు చెయ్యి కాదు కదా అని చెప్పేవాళ్ళు. అంటే దాని అర్థం ఏమిటంటే పని చేస్తూనే ధ్యానం చేసుకోవచ్చును, ఆత్మవిచారం చేసుకోవచ్చును అని చెబుతూ ఉండేవాళ్ళు. పని అనేది ధ్యానానికి ఆటంకం కాదు. ఆరంభంలో అది కొంత ఆటంకాన్ని కలగజేస్తుంది, కానీ కొంత సాధన చేసిన తర్వాత పని చేస్తూనే ధ్యానం చేసుకోవచ్చును, పని చేస్తూనే ధ్యానం చేయాలి, అదే అత్యుత్తమము. కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేయటం అనేది ఆరంభకులకు మాత్రమే అని చెబుతూ ఉండేవాళ్ళు ఆయన. ఆ రకంగా ఆయన కర్మ, కర్మయోగాన్ని, రాజయోగాన్ని, జ్ఞాన భక్తి యోగాలను అన్నింటినీ బోధించేవాళ్ళు. అధికారిని అనుసరించి వారికి బోధన చేయాలి కానీ అందరికీ ఆత్మవిచారం చెప్పకూడదు అని కూడా చెప్పేవాళ్ళు ఆయన. ఒకరు అడిగారు, భగవాన్ ఆత్మవిచారానికి అందరికీ శక్తి ఉంటుందా అని అడిగితే ఆయన చెప్పారు, ఉండదు. అందుకనే కొంతసేపు చదువుకో, రాసుకో, భజన చేసుకో, భగవన్నామ సంకీర్తన, జపము, ధ్యానము ఇలాంటివన్నీ చేసుకుంటూ మనసుని సద్విషయాల్లోకి మళ్ళించు. అదే కదా భగవద్గీత చెప్పింది, జ్ఞాన వైరాగ్యముల ద్వారానే మనసును జయించగలమని కదా చెప్పారు. కాబట్టి అంతవరకు ప్రయత్నం చేస్తూ ఉండు అని చెప్పేవాళ్ళు ఆయన. ఆత్మను తెలుసుకోవడానికి ఎలాంటి ప్రయత్నమూ అవసరం లేదు. మన సాధనంతా ఆ ఆత్మకున్న ఆటంకాలను తొలగించడానికే. శ్రవణ మననాలు కూడా ఆత్మను తెలుసుకోవడానికి కాదు, ఆటంకాలను తొలగించడానికే అని చెబుతూ ఉండేవాళ్ళు ఆయన. పుస్తక పాండిత్యాన్ని నిరసించేవాళ్ళు. పుస్తకాలు చదవటం అనేది సాధన పరంగా ఉండాలి తప్ప దానివలన ఇతర లాభం ఏమీ లేదు అని చెప్పేవాళ్ళు. దానివల్ల ఉన్న లాభం ఏంటంటే పండితులైన వాళ్ళతో చర్చిస్తూ కాలయాపన చేయడం తప్ప సాధనకెందుకు పనికొస్తాయి ఆ పుస్తకాలు అంటూ ఉండేవాళ్ళు.
బీరువాల కొద్ది పుస్తకాలు ఉంటాయి, ఎన్నని చదువుతారు ఒక జన్మలో. కాబట్టి ముముక్షులైన వాళ్ళు పొట్టును వదిలేసి సారాన్ని గ్రహించాలి. పుస్తకాలు చదవటం అనేది సాధనపరంగా ఉండకపోతే ఏమవుతుందంటే పాండిత్య మదం అనేది పెరుగుతుంది. అది ఒక మదపుటేనుగు లాంటిది, అహంకారం అనేది ఒక పట్టాన లొంగదు అని చెప్పేవాళ్ళు ఆయన. ఇది భగవాన్ చివరి అంకంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి మోచేతి మీద ఒక కణితి మొదలై అది సర్కోమా వ్యాధి, అంటే ఒక రకమైన క్యాన్సర్గా నిర్ధారించబడింది. దానికి శస్త్రచికిత్సలు జరిగినప్పుడు ఆ గాయం కనపడకుండా తన తుండుగుడ్డని ఇలా ప్రత్యేకంగా మో మోచేతిని పై ధరించేవాళ్ళు ఆయన. ఎవరికి ఆ గాయం కనపడకూడదు, ఎవరు దాని గురించి అడగకూడదు అని. ఇక్కడ మనకి ఒక భక్తురాలు ఆయనకి అదే పనిగా మొక్కటం మనకు కనిపిస్తుంది. భగవాన్ ఎప్పుడు అలాంటి భక్తి ప్రదర్శనల్ని నిరసించేవాళ్ళు, ఖండించేవాళ్ళు. ఒక ఆయన ఆయన దగ్గరికి వచ్చి అదే పనిగా సాష్టాంగ ప్రణామం చేయటం, లేవటం, పడటం, లేవటం అలా చేస్తుంటే ఆయన అన్నారన్నమాట, ఇదేమన్నా వ్యాయామశాల, ఎందుకలా వ్యాయామం చేస్తున్నావు, నీకు భక్తి ఉంటే మౌనంగా ప్రదర్శించు, మౌనంగా చూపించు అని చెప్పేవాళ్ళు అనమాట. ఎవరైనా అలా మౌనంగా ప్రార్థిస్తేనే ఆయన పలికేవాళ్ళు కూడా. ఇలా భక్తి ప్రదర్శనలు చేసేవాళ్ళు అందరి ముందు పాద నమస్కారాలు చేస్తారు. కానీ ఎవరూ లేనప్పుడు ఒక పెద్ద గొయ్యి తీసి, గురువుగారు మీరు ఇందులో కూర్చుంటారా లేక మమ్మల్ని కూర్చోపెట్టమంటారా అని అడుగుతారు అని హాస్యాలాడేవాళ్ళు ఆయన. ఇది ఇంకా భగవాన్కి అత్యంత చివరి దశ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూడు నాలుగు శస్త్రచికిత్సలు జరిగిన తర్వాత తన తుండుగుడ్డని ఈ విధంగా ప్రత్యేక రీతిలో ధరించేవాళ్ళు, ఆ మోచేతి గాయం కనపడకుండా. అయితే ఇక్కడ ఆయన నొప్పితో నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది, కానీ అలాంటిది ఏమీ లేదు. చూడండి, అలా ఆ గాయం క్లియర్గా మనకు కనిపిస్తుంది, ఆయన మోచేతికున్నటువంటి గాయానికి కట్టినటువంటి కట్టు. ఈ సింహాసనం కూడా మనం ఇప్పుడు రమణాశ్రమంలో చూడవచ్చును. గ్రానైట్ సింహాసనం నల్లటి కలర్లో ఉన్నది. ఆ నొప్పి గురించి ఆయన అడిగినప్పుడు భక్తులు అడిగారు, భగవాన్ జ్ఞానికి నొప్పి ఉంటుందా అంటే ఆయన అనేవాళ్ళు అనమాట, నొప్పి అనేది ఆత్మ కంటే భిన్నంగా ఉన్నదా అని అడిగేవాళ్ళు. అంటే అర్థం ఏంటంటే ఆయనకు ఆ నొప్పి పట్ల ఎలాంటి నిరసన భావం, ద్వేషము లేదు. నొప్పి ఉంటుంది కానీ అది ఆయన్ని బాధించదు. అది ఎలాగంటే ఒక దోమ గరిచినప్పుడు చిన్నపిల్లవాడు ఏడుస్తాడు, కానీ పెద్దవాళ్ళు దాని గురించి బాధపడరు కదా. అలాగే భగవానికి ఉన్న నొప్పికి ఆయనకు అసలు బాధ ఉండేది కాదనమాట. ఎందుకంటే ఆయనకి ఆయన ఆత్మలో లీనమైన బ్రహ్మజ్ఞాని కాబట్టి.
ఆయన నిజానికి ఆ శస్త్రచికిత్సలు జరుగుతున్నప్పుడు మత్తు మందు కూడా తీసుకోలేదు. ఇంకా మనం ఆలోచించుకోవచ్చు ఆయనకి నొప్పి అంటే ఎలా ఉంటుందో. ఆయన అనేవాళ్ళు అనమాట, నాకు శరీరం ఉందని, దానికి ఒక చెయ్యి ఉందని, దానికి ఒక కణితి లేచింది, శస్త్రచికిత్స చేశారని మీరు చెబితే నాకు తెలుస్తుంది కానీ నాకేమీ తోచటం లేదే అనేవాళ్ళు. కాబట్టి ఆయన ఇప్పుడు కేవలం ఉదాసీన భావంతో నిర్లిప్తంగా అంతర్ముఖులై నడుస్తున్నారు తప్ప ఆయనకి ఏ విచారము బాధ లేవు. ఆయన ఆత్మానందంలో నిరంతరం లీనమైన బ్రహ్మజ్ఞాని. ఇక మహాసమాధి, ఇది ఆయన మహాసమాధికి పది రోజుల ముందు తీసినటువంటి ఫోటో. ఎంత తీక్షణంగా చూస్తున్నారో చూడండి, ఆయన చూపుల్లో ఎంత తీక్షణత. ఇక ఆయన మహాసమాధి రోజు భారత ప్రభుత్వం వారు తీసినటువంటి న్యూస్ రీల్ ఇది. అందరూ భక్తులు శోక సముద్రంలో మునిగిపోయి ఉన్నారు. కొంతమంది అయితే సాక్షాత్తు కళ్ళనీళ్ళు కూడా పెట్టుకున్నారు. భగవాన్ అనేవారు, నేను లేనిదెక్కడ, పోయేదెక్కడికి? నేను ఎప్పుడు ఎక్కడ అంతటా ఉన్నాను, శరీరం మాత్రమే గతిస్తుంది, నేను కాదు అనేవారు. నిజమే కదా, అజరామరమైన ఆత్మకు అంతం ఎక్కడ? ఆయన మరణంలో కూడా ఒక వింత ఉన్నది. అందరూ భక్తులు ఇక మేము మీ బాధ చూడలేకపోతున్నాం, శరీరాన్ని వదలండి అని ప్రార్థించిన తర్వాతే, మనసులో మనసులో ప్రార్థించిన తర్వాతే ఆయన శరీరాన్ని వదిలారు. ఆ తర్వాత ఆయన శరీరాన్ని ఆశ్రమంలోనే సమాధి చేశారు. ఆ సమాధి నుండే ఆయన ప్రస్తుతం భక్తులకు, సాధకులకు, ముముక్షువులకు మార్గదర్శనం చేస్తూ కృపాప్రసారం చేస్తూ ఉన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.